Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఇంకా అమ్మ వెళ్ళిపోయిన తర్వాత బ్యాక్ టు రొటీన్ అనమాట. నా పనులు నేను మళ్ళీ స్టార్ట్ చేశాను. సో ఇక్కడ ఎర్లీగా సిక్స్ ఓ క్లాక్ అలా లేచానండి. ఇంకా ఎప్పట్లాగానే పాపకి లంచ్ బాక్స్, స్కూలు అదంతా కూడా ఉంటుంది కదా, ఇంకా అందుకని ఎర్లీగా వంట అయితే స్టార్ట్ చేశాను. ఇంక ఇవాళ నేను తోటకూర ఫ్రై చేద్దామని అనుకుంటున్నా. ఒక ఆరు కట్టలు అయితే తీసుకొచ్చాను షాప్ నుంచి. దాన్ని మంచిగా కడిగేసి పక్కన పెట్టేసుకున్నానండి, కట్ చేసేసుకొని. ఇంకా ఇక్కడ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తున్నా. కర్రీ ప్రాసెస్ కొంచెం ఆయిల్ వేసుకుని ఇంకా అందులోకి ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి ఇంకా అలా అనమాట కావాల్సినవన్నీ కూడా వేసుకుని కూర అయితే చేసేస్తున్నా. ఇక్కడ నేను పోపులోకి పప్పులు అయితే వేయట్లేదండి. అంటే మినప్పప్పు, పచ్చిశనగపప్పు వేస్తారు కదా, సో అదైతే వేయట్లేదు. అవి వేస్తే ఏంటంటే మా ఇంట్లో వాళ్ళు తినరండి. ఇంక అందుకని ఓన్లీ ఆవాల, జీలకర్ర వేసేసి పోపు పెట్టేసాను అనమాట. ఇంక ఇక్కడ కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా వేసేసుకుని కొంచెం ఫ్రై అయినిచ్చిన తర్వాత అందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసేసుకోవాలి. ఆ తర్వాత బాగా కలుపుకొని పచ్చివాసన పోయిన తర్వాత కట్ చేసి పక్కన పెట్టుకున్న తోటకూరనంతా కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇంత తోటకూర అనిపించిందండి వేసేటప్పుడు, అది వండిన తర్వాత కొంచెమే అయ్యింది. సో ప్రతిసారి ఇలాగే మోసపోతున్నాను సాల్ట్ వేసేటప్పుడు. అందుకని ఈసారి ఏంటంటే కొంచెం మగ్గిన తర్వాత సాల్ట్ వేద్దామని ఫస్ట్ అయితే పసుపు ఒక్కటే వేసుకున్నాను. ఇలా కొంచెం పసుపు వేసుకుని బాగా కలిపి మగ్గిన తర్వాత అప్పుడు అంచనా ప్రకారం సాల్ట్ అయితే వేసుకున్నాను అనమాట. ఇలా నాలా ఇంతమంది మోసపోతూ ఉంటారు. ఫస్ట్ ఏమో క్వాంటిటీ ఎక్కువగా అనిపిస్తూ ఉంటుందండి. సాల్ట్ అంతా కూడా వేసేస్తాను అంచనా ప్రకారం. తర్వాత అది ఉడికిన తర్వాత కొంచెం అయిపోతుంది కదా, అప్పుడు ఉప్పు ఎక్కువైపోవడం అలా జరుగుతుందండి మధ్య. సో అందుకే ముందుగా నేను కొంచెం తెలివిగా ఏం చేశానంటే తోటకూర అంతా మగ్గిన తర్వాత సరిపడగా సాల్ట్ అయితే వేసుకున్నా. ఇలా వాటర్ రిలీజ్ అవుతూ ఉంటుంది కదా, సో అదే టైంలో కారం కూడా వేసేసుకుని కొంచెం గరం మసాలా, తర్వాత ధనియా పొడి కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇంకంతేనండి, బాగా దగ్గర కొడుకునిస్తే తోటకూర వేపుడు రెడీ అయిపోతుంది. ఇది చపాతీలోకి కానీ రైస్లో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం కలుపుకున్నా కూడా రైస్ అంతా కలిసిపోతుంది అనమాట. ఇంక ఇక్కడ దోశ కూడా వేస్తున్నాను పాపకి. మార్నింగ్ లేవగానే ఫస్ట్ వంటే చేసేస్తానండి. ఎందుకంటే నేను ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ చేసినా కూడా తినటానికి ఎవరు రెడీగా ఉండరు. అప్పటికే వాళ్ళు లేవటం, బ్రష్ చేయటం అవ్వదు కదండి. సో అందుకని లేవగానే వంట చేసేసుకుంటా. ఇంకా తర్వాత లాస్ట్లో బ్రేక్ఫాస్ట్ అనమాట. పాపకు ఒక దోశ వేసి తినిపించేస్తా. ఇంకా వచ్చిన తర్వాత తనని స్కూల్లో డ్రాప్ చేసి వచ్చిన తర్వాత అప్పుడు నేను తినేసి ఇంట్లో వర్క్ అంతా కూడా చేసుకుంటాను అనమాట. ఇంకా ఫైనల్గా ఇక్కడ దోశ కూడా వేసేస్తున్నా. ఇంకా నాకైతే ఫీవర్ అండి, ఒక నాలుగు రోజుల నుంచి అనమాట. వాయిస్ కూడా చాలా డల్గా వస్తుంది, ఎక్కడో వినిపిస్తుంది అనమాట. నేను చాలా కష్టపడి వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను ఇక్కడ. ఇంకా దోశ వేసి పాపకి ఇచ్చేసిన తర్వాత ఇంకా కిచెన్ క్లీనింగ్ అయితే చేసుకుంటున్నానండి. వంట అది పూర్తయిన తర్వాత వంటగదిని నేను ఎలా క్లీన్ చేసుకుంటాను ఏంటి అనేది చూపిస్తాను ఇప్పుడు మీ అందరికీ కూడా. సో ఫస్ట్ అయితే గ్యాస్ అంతా నీట్గా కడిగేసి గిన్నెలన్నీ కూడా వాష్ చేసేసుకున్నాను. ఇంకా తర్వాత గ్యాస్ అంతా కూడా ఇలా ఒకసారి స్ప్రే చేసుకుని క్లాత్ తోటి నీట్గా తుడిచేసుకుంటాను.
ఇంకా ప్రతిరోజు కూడా వంట అది పూర్తవగానే వంటగదిని నేనైతే ఇలాగే శుభ్రం చేసుకుంటూ ఉంటాను. ఫస్ట్ గ్యాస్ అంతా కూడా నీట్గా తుడిచేసుకుంటానండి స్ప్రే తోటి. ఇంకా తర్వాత కౌంటర్ టాపు, తర్వాత ఇటువైపు టైల్స్ ఉన్నాయి కదా అవి మొత్తం స్ప్రే చేసుకుని నీట్గా క్లాత్ తోటి తుడిచేసుకుంటాను. అలా వంట అయిన తర్వాత వెంటనే చేసుకున్నాం అనుకోండి, కిచెన్లో స్మెల్ అనేది ఉండదు. ఇంకా మన వంటగది ఎప్పుడు నీట్గా ఉందనుకోండి, మనకి చాలా ప్రశాంతంగా ఉంటుంది. అసలు పనే లేదేమో కిచెన్లో అన్నట్టు అనిపిస్తుంది. అందుకనే ప్రతిరోజు కూడా ఏంటంటే వంట అది పూర్తవగానే ఒకసారి ఇలా క్లీన్ చేసేసుకుని పెట్టుకున్నారనుకోండి, అసలు ఆ రోజంతా కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. చాలామంది ఏంటంటే బద్దకించి ఈవినింగ్ వరకు కూడా ఉంచుతూ ఉంటారు. సో అలా ఉంచుకోకుండా వెంటనే వంట అవగానే ఇలా క్లీన్ చేసేసుకుని పెట్టుకున్నారనుకోండి, మీకు పనే ఉండదు అసలు కిచెన్లో. తర్వాత వంట చేయాలన్నా మీ అందరికీ చాలా ఇంట్రెస్ట్ కూడా వస్తుంది. నాకు కూడా అంతేనండి, వంటగది నీట్గా ఉందనుకోండి ఏదో ఒకటి వంట చేసి పెట్టాలని అనిపిస్తుంది. కొత్త కొత్త వెరైటీలన్నీ గుర్తొస్తూ ఉంటాయి. అది చేస్తే బాగుంటుంది, ఇది చేస్తే బాగుంటుంది అనిపిస్తుంది. కిచెన్ ఎప్పుడు నీట్గా ఉండి చక్కగా గిన్నెలన్నీ కూడా కడిగేసి ఉన్నాయనుకోండి, అప్పటికప్పుడు ఏం వండాలన్నా కూడా చాలా ఇంట్రెస్ట్గా చేస్తాను నేనైతే. ఇంకా అమ్మ ఉండటం వల్ల నేను క్లీనింగ్ వీడియోస్ అంతగా పోస్ట్ చేయలేకపోయానండి. సో కిచెన్లో ఎప్పుడు ఏదో ఒకటి వండుతూ ఉండేవాళ్ళు అనమాట. ఇంకా అందుకనే నేను సరిగ్గా వీడియోలు పెట్టలేకపోయాను. తను కుక్ చేసిన వీడియోస్ కానీ, ఇంకా మేము అయినవి, బయటకు వెళ్ళినవి, ఇలాంటి వీడియోలన్నీ పెడతా ఉన్నాను. కానీ క్లీనింగ్ వీడియోస్ పెట్టి చాలా రోజులు అయిపోతుంది కదండి. నా ఛానల్లో నాకు ఎక్కువ రీచ్ వచ్చే వీడియోస్ ఉన్నాయంటే క్లీనింగ్ వీడియోసేనండి. సో చాలామంది ఇష్టంగా చూసే వీడియోస్ kitchen cleaning వీడియోస్ అనమాట. ఇంకా అందుకే చాలా గ్యాప్ తర్వాత ఇవాళ కిచెన్ అంతా కూడా క్లీన్ చేసి చూపిస్తున్నాను. అమ్మున్న పది రోజులు కూడా వంటగదిని నేను కూడా అంత క్లీన్ చేయలేదండి. So just main main works మాత్రమే చేసుకుంటా ఉన్నాను. అంటే కిచెన్లో గిన్నెలు అవి ఇవి ఉన్నాయనుకోండి, అప్పుడే మనం వచ్చి గిన్నెలు వాష్ చేయడం, కౌంటర్ టాప్ క్లీనింగ్ కానీ గ్యాస్ క్లీనింగ్ కానీ చేసుకుంటూ ఉంటాం కదా. సో అమ్మ ఏంటంటే ఎప్పుడు గిన్నెలు అప్పుడు వాష్ చేసేస్తూ ఉండేవారు. గిన్నెలు ఏం లేవు కదా అని నేను కూడా బతికించేదాన్ని. ఇంకా అందుకే కిచెన్ అంతా కూడా ఒకసారి క్లీన్ చేసి పెట్టేసుకుంటున్నా. సో డైలీ బేస్లో ఖచ్చితంగా పనులన్నీ చేసుకుంటూ ఉంటానండి. టూ డేస్కి ఒకసారి అయినా సరే ఇవన్నీ క్లీన్ చేసుకుంటూ ఉంటాను. సో ఈసారి ఏంటంటే టెన్ డేస్ పైన అయిపోతుంది ఇవన్నీ క్లీన్ చేయక. సో మెయిన్గా గ్యాస్ ఒకటి, కింద కౌంటర్ టాప్ ఒకటి క్లీన్ చేసుకుంటూ ఉన్నాను అంతే. సో ఇవన్నీ కూడా క్లీన్ చేయలేదన్నమాట, అలాగే ఉండిపోయినాయి. ఇంకా అందుకని ఒకసారి బాగా క్లీన్ చేసేసుకుంటున్నాను. అమ్మ వెళ్ళిన నెక్స్ట్ డే రోజే ఇదంతా నేను పెట్టుకున్నానండి. సో వ్లాగ్ అయితే పోస్ట్ చేయలేదు, ఎందుకంటే నాకు కొంచెం హెల్త్ బాగాలేదని చెప్పాను కదా, ఫీవర్ అనమాట. ఇప్పుడు చాలామందికి వైరల్ ఫీవర్స్ వస్తూ ఉన్నాయి వర్షాల వల్ల. సో అందుకని అందరూ కూడా జాగ్రత్తగా ఉండండి. తర్వాత క్లినిక్ అయితే ఏం వెళ్ళలేదు నేనైతే, జస్ట్ మెడిసిన్స్ అయితే వేసుకుంటున్నాను. ప్రజెంట్ అయితే రికవర్ అయ్యానండి. వాళ్ళ కొంచెం బెటర్గానే ఉందనేసి వీడియో అంతా కూడా ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్ ఇస్తూ ఉన్నాను అనమాట. సో నా వీడియోని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తే లైక్ చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ అయితే అవ్వండి. నేను డైలీ వ్లాగ్స్ చేస్తూ ఉంటాను. నా పేరు శాలిని. ఇంకా క్లీనింగ్ అండ్ ఆర్గనైజేషన్ వీడియోస్ ఎక్కువగా వస్తూ ఉంటాయి. సో ఎవరికైనా నా వీడియోస్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా లాస్ట్ వ్లాగ్ అయితే అస్సలు రీచ్ అవ్వలేదు. మా మ్యారేజ్ యానివర్సరీ వ్లాగ్ అని పెట్టాను కదా. సో అమ్మ వెళ్ళిపోతున్నప్పుడు మా పాప ఎంతగానో ఏడ్చింది. ఆ వీడియో చూసి మా అమ్మ చాలా ఫీల్ అయ్యారనమాట, ఫోన్ చేసి మాట్లాడారు.
పాప చాలా ఏడ్చేసింది. ఆటో ఎక్కుతుండగా పిలిచింది. వెనక్కి తిరిగి చూద్దామన్నా కూడా ఫుల్ వర్షం పడుతుంది అనేసి ఫీల్ అయ్యారనమాట. సో మా పాప అయితే చాలా ఏడ్చేసిందండి. ఒక టూ డేస్ వరకు నార్మల్ అవ్వలేదు అసలు. ఇంట్లో ఎవరైనా వచ్చి వెళ్ళిపోతే అలాగే అయిపోతుంది. ఎందుకంటే ఇక్కడ ఎవరు ఉండరు కదా, చుట్టాలు అలా ఎవరు ఉండరు కదండి. సో ఎవరైనా వచ్చినప్పుడు తను బాగా అటాచ్ అయిపోతుంది అనమాట. నాకు చాలా బాధ అనిపించిందండి మా అమ్మ వెళ్ళిపోతుంటే. నేను కూడా ఒక టూ డేస్ వరకు నార్మల్ అవ్వలేదు. చాలా ఏడ్చేసేదాన్నండి అంశు పుట్టక ముందు. ఇంక ఇప్పుడు పాప పుట్టిన తర్వాత కొంచెం తగ్గిందనమాట. కానీ ఏం చేస్తాం, మా అమ్మని ఇక్కడ ఉండమని అడిగినా కూడా ఆవిడ ఉండలేరండి. ఒక పది ఇరవై రోజుల కంటే ఎక్కువ ఉండలేరు. ఎందుకంటే విలేజ్ అట్మాస్ఫియర్ ఇక్కడ ఉండదు కదండి. ఇక్కడ మాట్లాడడానికి ఉండదు, చుట్టుపక్కల ఎవరు ఉండరు, తర్వాత బయటకు వెళ్ళడానికి కూడా ఉండదు. సో వెళ్ళొచ్చు కానీ తెలిసిన ప్లేసెస్ ఏముండవు వెళ్ళి టైం స్పెండ్ చేద్దామన్నా కూడా. సో అలా అనమాట. ఆవిడ ఉండలేరు ఇక్కడ, అదొకటి ప్రాబ్లం. లేదంటే ఇక్కడే ఉండిపోమని చెప్పాను నేనైతే ఎప్పుడో. ఇష్టపడరు ఆవిడ ఇక్కడ ఉండడానికి. ఇంకా అలా వచ్చి ఒక పది రోజులు ఒక ఇరవై రోజులు ఉండి వెళ్ళిపోతూ ఉంటారు. సో పెన్షన్ అదే తీసుకున్నాక ఒక టెన్త్కి కానీ లేదంటే ఫిఫ్టీన్త్కి కానీ స్టార్ట్ అవుతారండి. ఒక ఫిఫ్టీన్ డేస్ ఉండి మళ్ళీ ఫస్ట్ తారీఖు వరకు రిటర్న్ అయితే వెళ్ళిపోతారు ప్రతిసారి అంతే. ఇంక ఇక్కడ ఇటు సైడ్ కూడా కౌంటర్ టాప్ అంతా కూడా క్లీన్ చేసేసుకొని మళ్ళీ ఆర్గనైజ్ చేసేసుకుంటున్నా. అక్కడ వస్తువులు అక్కడే పెట్టేసుకుంటున్నాను. క్యాండిల్స్ అవన్నీ కూడా ధూపం వేసేది నీట్గా తుడిచిపెట్టుకున్నాను కదా, ట్రే కూడా అక్కడ పెట్టేసుకున్నా. ఇంకా సింక్ చుట్టూ కూడా చాలా మెస్సీగా ఉంది చూసారు కదా. సో మనం బాసనలు తోముతున్నప్పుడు కానీ హ్యాండ్ వాష్ చేసుకున్నప్పుడు కానీ సబ్బు నురుగు అదంతా ఎగిరి పడిపోతూ మచ్చలు పడిపోతూ ఉంటుంది. ఎప్పటికప్పుడే మనం దీన్ని క్లియర్ చేసేసుకోవాలి. నేనైతే ఈ వారం రోజులు చాలా బద్దకించేసాను. అమ్మ వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ నా బ్యాక్ టు రొటీన్కి వచ్చి వర్క్ చేసుకోవడానికి నాకైతే చాలా బద్ధకం అనిపించింది. సో ఎర్లీగా ఆవిడ లేవటం, మమ్మల్ని లేపటం ఇలా ఉంటుంది కదా పెద్దవాళ్ళు. ఇంకా ఆవిడ వెళ్ళిపోయిన తర్వాత మెలకు కూడా రాలేదు నాకైతే అసలు. టూ డేస్ చాలా బాధ అనిపించింది. ఇంకా సింక్ కూడా క్లీన్ చేసేసుకొని అక్కడ పెట్టుకోవాల్సిన వస్తువులన్నీ కూడా సర్దేసుకున్నా. ఇంకా తర్వాత కిచెన్ అంతా కూడా బయటకు ఊకేస్తున్నాను. ఇంక ఇల్లు కూడా ఊడ్చేదే ఉందండి. బయట కూడా ఒకసారి మాప్ పెడదామని అనుకుంటున్నా. చాలా మెస్సీగా ఉంది ఇల్లంతా కూడా. సో ఒకేసారి బ్యాక్ టు రొటీన్కి వచ్చి అన్న వర్క్స్ చేసుకోవాలన్నా కూడా అవ్వదు. ఇంకా ధూపం అయితే పెట్టేశానండి. కిచెన్ అంతా క్లీన్ చేసేసిన తర్వాత ధూపం వెలిగించి పెట్టేశాను. ఇంకా బయట బాల్కనీలో కూడా మాప్ పెట్టేసుకుంటున్నా. మొక్కలన్నీ కూడా ఇటు సైడే పెట్టుకుంటున్నానండి. వర్షాలు పడుతున్నాయి కదా, సో వాటర్ అంతా కూడా స్టోర్ అయిపోతున్నాయి నిండిపోయి, అందుకని ఇటు సైడ్కే పెట్టుకుంటున్నా. పాపం విజయవాడ ఎలా ఉందో ఏమోనండి, నాకైతే ఆ వీడియోలు చూసినప్పుడల్లా ప్రాణం దొరికిపోతూ ఉంటుంది. ఎంతమంది అసలు సఫర్ అవుతున్నారో ఫుడ్ లేక, చాలా బాధ అనిపిస్తుంది నాకైతే. ఇంకా మా అమ్మగారు కూడా వెళ్ళేది విజయవాడ మీదుగానేనండి. కాకపోతే అటు సైడ్ బాగాలేదనేసి ఇంక ఇటు ఖమ్మం మీదుగా అయితే బస్ బుక్ చేసాము.
ఇంకా అటు నుంచే వెళ్ళారనమాట. చాలామంది చిన్నపిల్లలు ఉన్నారు, ప్రెగ్నెంట్ ఉమెన్ వాళ్ళు ఉన్నారు. పాపం చాలా సఫర్ అవుతున్నారండి. వాళ్ళందరికీ కూడా మంచి జరగాలని ఆ దేవుణ్ణి అయితే ప్రార్థిస్తూ ఉన్నాను నేను. మీరందరూ కూడా నా వీడియో చూసే వాళ్ళందరూ కూడా కోరుకోండి, వర్షాలన్నీ కూడా తగ్గిపోయి అంతా బాగుండాలని. విజయవాడ వాళ్ళు ఈ సంవత్సరం వినాయక చవితి కూడా జరుపుకోలేదండి. సో అలా లేవు పరిస్థితులు ఇంకా అక్కడ. కాబట్టి వాళ్ళందరూ త్వరగా మంచిగా అవ్వాలని, ఆ ఊరంతా బాగుండాలని కోరుకోండి. ఇంకా ఇల్లు అయితే ఇలా ఉంది మెస్సి మెస్సిగా. ఫస్ట్ టీవీ షెల్ఫ్స్ డస్టింగ్ చేసేసి బెడ్ అంతా సెట్ చేసుకొని ఇంకా సోఫా కూడా మంచిగా వేసేసుకొని ఇల్లు కూడా ఊకేస్తున్నా. బయటంతా కూడా మాప్ పెట్టడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా మన వీడియోస్ చూస్తున్న వాళ్ళలో కూడా వినాయక చవితి చేసుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరికీ కూడా హ్యాపీ వినాయక చవితి అండి. పండుగని బాగా చేసుకున్నారని అనుకుంటున్నాను. ఇంకా నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే ఒక లైక్ చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ అయితే అవ్వండి. నేను డైలీ వ్లాగ్స్ చేస్తూ ఉంటాను. మీకు కనుక నా వీడియోస్ నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో ఇంకొంతమందికి సజెస్ట్ అవుతుంది. సో కొత్త వాళ్ళు ఎవరైనా చూసి నా ఛానల్ నచ్చి సబ్స్క్రైబ్ చేసుకునే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేయండి. ఇంకా స్కిప్ చేయకుండా చూడండి వీడియోని. అసలు వాచ్ టైం అయితే చాలా తక్కువ వస్తుంది, వ్యూసే లేవు అసలు. నిజానికి చూసిన వాళ్ళు కొంతమంది అయినా స్కిప్ చేయకుండా చూస్తారని అనుకుంటున్నాను. ఎంత కష్టపడినా రీచ్ అయితే ఉండట్లేదండి నా ఛానల్కి. ఒక వన్ మంత్ నుంచి అయితే మరీ డౌన్ అయిపోయింది. రీజన్ నాకైతే తెలియదు. సో మన పని మనం చేసుకుంటూ వెళ్ళడమే, రిజల్ట్ ఇంకా దేవుడికి వదిలేస్తున్నాను నేనైతే. ఇంక ఇల్లంతా ఊడ్చేసిన తర్వాత మాప్ పెట్టేస్తున్నాను. ఫైనల్గా అయితే కొంచెం లైజాల్ తీసుకున్నానండి. అది జాస్మిన్ ఫ్లేవర్ అనమాట, మంచి స్మెల్ అయితే ఉంటుంది ఇంట్లో. సో ఆ లైజాల్ వాటర్లోనే మాప్ స్టిక్ని పెట్టేసుకొని కొంచెం మాప్ పెట్టేస్తూ ఉన్నాను. ఇల్లు అయితే చాలా మెస్సి మెస్సిగా ఉంది మాది, ఎందుకంటే వర్షాలు కూడా పడుతున్నాయి కదండి. కొంచెం టైల్స్ అనేవి చల్ల చల్లగా ఉండి మెస్సి మెస్సిగా అనిపిస్తూ ఉంటాయి. నడుస్తున్నప్పుడు కాళ్ళకి కొంచెం మెస్సిగా అనిపిస్తూ ఉంటుంది కదా, సో అలా ఉందన్నమాట. ఇంక అందుకనే నీట్గా మాప్ పెట్టేస్తున్నాను ఇల్లంతా కూడా. సో ఇంక ఇదండి వీడియో అయితే. బ్యాక్ టు రొటీన్, నా వర్క్స్ అన్నీ కూడా మళ్ళీ స్టార్ట్ చేసుకున్నా. మార్నింగ్ లేచి వంట చేసి పాపని స్కూల్కి పంపించి kitchen cleaning, ఇల్లు క్లీనింగ్, బయట బాల్కనీ మొత్తం కంప్లీట్ అయిందనమాట. చాలా రోజుల తర్వాత బ్యాక్ టు రొటీన్కి వచ్చి ఏ టు జెడ్ వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్ చేసుకున్నాను. సో ఇలా కంప్లీట్గా ఇంట్లో వర్క్స్ అన్నీ చేసి చాలా రోజులే అవుతుంది. అమ్మ ఉండటం వల్ల ఏంటంటే కొన్ని పనులు డిలే అవుతూ వచ్చాయి. సో అవన్నీ కూడా క్లియర్ చేసుకుంటున్నా. ఇంకా ఇవాళ వీడియో పెడుతుంటే చాలా కొత్తగా అనిపిస్తుంది నాకైతే. చాలా గ్యాప్ తర్వాత రొటీన్ వర్క్ అంతా చేసి పెట్టాను కదా, సో అందుకనే చాలా కొత్తగా అనిపిస్తుంది నాకు. ఇంకా ఫైనల్గా మాప్ కూడా పెట్టిన తర్వాత క్లీనింగ్ అంతా కంప్లీట్ అయిపోయిందండి. ఫైనల్ లుక్ అయితే ఇలా ఉంది. సో క్లీన్ చేయకముందు చేసిన తర్వాత డిఫరెన్స్ మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. ఇంకా మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వస్తానండి. అప్పటి వరకు కూడా నా వీడియోస్ని చెక్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి, ఒక లైక్ కూడా చేయండి.
ఇంకా వంటగదిని కూడా ఒక లుక్ వేయండి. నేను వంట అది పూర్తయ్యాక వంటగదిని ఎలా క్లీన్ చేసుకున్నానో చూసారు కదా. సో ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా క్లీన్ చేసుకుంటే వంటగది ఎప్పుడు కూడా శుభ్రంగా ఉంటుంది, స్మెల్ అనేది ఉండదన్నమాట, చాలా బాగుంటుంది. So thank you for watching friends. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye, take care.